Hi friends, welcome back to Poornima family channel. నేను మన ఛానల్లోని అరకు వీడియోస్ అయితే పెడుతున్నాను కదండి. డే 1 వర్షం బాగా పడిపోవడం, అలాగే కొంత ట్రాఫిక్ వల్ల కూడా కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే మిస్ అయిపోయాము, టైంకి అయితే రీచ్ అవ్వలేకపోయాము. ఇంకా డే 2 ఏం చేసామంటే ఇంక ఇలా కాదు అని నైట్ హాలిడే హోమ్స్ అయితే మేము బుక్ చేసుకున్నామని బిఫోర్ వీడియోలో చెప్పాను కదండి. ఆ రూమ్లో స్టే చేసాము. కొంచెం బాగా రెస్ట్ తీసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ 5 o'clock అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. ఎక్కడికి వెళ్తున్నాం అని అనుకుంటున్నారా? ఇంత చీకట్లోనే వెళ్తూ ఉంటే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది అసలు. మేము వెళ్తున్న ప్లేస్ ఏంటంటే Madagada View Point అండి. ఈ Madagada వ్యూ పాయింట్లోని స్పెషల్ ఏంటంటే సన్ రైజ్ అయితే అక్కడ జరుగుతుంది, చక్కగా కనిపిస్తుంది సన్ రైజ్ అనేది. ఆ వ్యూ వచ్చేసరికి చాలా పీస్ఫుల్గా చాలా కామ్గా ఎంత బాగుందంటే మ్యాక్సిమం హైట్స్లోకి అయితే వెళ్ళిపోయాము మేము. అక్కడ సన్ రైజ్ వ్యూకి అయితే అందరూ చూడడానికి అయితే వెళ్తారు. కాకపోతే మేము వెళ్ళింది సెప్టెంబర్ కదా, అదే నవంబర్ డిసెంబర్ అయితే బాగా చలిగా ఉంటుంది కదండి ఆ ప్లేసు. మేము సెప్టెంబర్లో వెళ్ళినప్పుడే బాగా చలేసింది, ఇంకా నవంబర్ డిసెంబర్ అయితే చెప్పనవసరం లేదు, బాగా మంచు అయితే పడుతూ ఉంటుంది. ఆటో మీద కొటేషన్స్ కొన్ని కొన్ని చాలా క్యూట్గా బాగుంటాయి కదా. అక్కడ ఆటో మీద ఏముందంటే నా హృదయంలో లేదు చోటు, నా ఆటోలో ఉంది సీటు అని చెప్పేసి ఉంది. చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా ఫైనల్లీ ఆ వ్యూ పాయింట్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే దీనికి కూడా టోల్ గేట్ అయితే తీసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈ టోల్ గేట్ ఛార్జెస్ అయితే కంపల్సరీ అండి. ఇంత నైట్ టైంలో కూడా చూసారు కదా ఎలా కలెక్ట్ చేస్తున్నారో. సీజన్ అవ్వడం వల్ల అందరూ దసరా హాలిడేస్కి రావడం వల్ల చాలా ఎక్కువ మందే వచ్చారు. దానివల్ల కూడా వాళ్ళు ఇంకా డిమాండ్ పెంచుతున్నారనమాట. కానీ అప్ వెళ్తున్న కొద్దీ చాలా థ్రిల్లింగ్గా ఉందండి. మాకు హాలిడే హోమ్స్ దగ్గర నుంచి దగ్గర ఒక 20 మినిట్స్ అయితే జర్నీ పట్టింది. మ్యాక్సిమమ్ ఇలా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిన వాళ్ళని ఇంకా కంటిన్యూగా నైట్ వరకు తిరుగుతూనే ఉన్నాము. ఇలాంటి టూర్స్కి వచ్చినప్పుడు కొంచెం ఓపిక అనేది ముఖ్యం బిగులు. మనలోని ఆ ఓపిక మాత్రం లేకపోతే మాత్రం అస్సలు తిరగలేమండి. ఎందుకంటే చాలా ప్లేసెస్ చాలా రిస్కీగా కూడా ఉంటాయి. ఇలాంటివి కంపల్సరిగా మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళాలండి. లేదు మా వల్ల కాదు అని ఎక్కడ పడితే అక్కడ స్టే చేసేస్తాం అనుకున్న వాళ్ళు మాత్రం వెళ్ళడం వేస్ట్ అనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే అప్ అయితే చేరిపోయాము. చూసారు కదా, ఇంకా చీకటిగా అయితే ఉంది, ఇంకా సన్ రైజ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అప్పటికే చాలామంది రీచ్ అయిపోయారండి. ఏంటి ఇంత చీకటిగా ఉంది, ఎలాగెళ్తాము ఫ్రంట్కి అని చెప్పేసి చాలా భయపడ్డాము. ఫ్రంట్కి వెళ్తున్న కొద్దీ అక్కడ మనుషులను చూస్తుంటే మాకు నవ్వొచ్చింది. కర్చీఫ్ వేస్తారనమాట. అంటే అక్కడ ప్లేస్ కూడా హిల్ ఏరియా కదా, ఆ కొండ కూడా జారుతున్నట్టుగా డౌన్కి అయితే ఉంది. ఒక్క నిమిషం ముందుకు వెళ్ళాలంటే మాకు కొంచెం భయం వేసింది. కానీ అక్కడ చాలామంది అయితే మాత్రం చాలా డౌన్కే కూర్చున్నారు. అంటే ఎంత దగ్గరికి అయితే అంత సన్ రైజ్ బాగా కనిపిస్తుందని ప్లేసెస్ అయితే బాగా కబ్జా చేస్తారనమాట.
మేము కూడా ఎక్కడా తగ్గేదే లేదని చెప్పేసి ఫ్రంట్కి అయితే వెళ్ళడానికి నెమ్మదిగా ట్రై చేసాము. ఫ్రంట్కి అయితే వెళ్ళాము. మా మించి ఇంకా ఉంటారు కదా, ఇంకా ఫ్రంట్కి వెళ్ళి కూర్చున్నారనమాట. ఇంక మరి అంతకన్నా వెళ్తే కింద పడిపోతాం అని చెప్పేసి ఇంక మేమైతే ముందుకు వెళ్ళలేదు. ఇలా టార్చ్ అయితే వేసుకొని ఫ్రంట్కి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ అక్కడ కాఫీ అయితే అమ్ముతున్నారండి. మనకి అంత హిల్ ఏరియాలోని చల్లని ప్రదేశంలో వేడి వేడి కాఫీ, అసలు ఆ ఎంజాయ్మెంటే వేరండి. అసలు అరకు అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయవలసిన మంచి ప్లేస్ అనమాట. చెప్పాను కదండి, ఎవరైనా పీస్ఫుల్గా మంచిగా రిలాక్స్గా ఉందాం అనుకుంటే మాత్రం ఇలాంటి ప్లేసెస్ని మాత్రం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా రిలాక్స్ మోడ్లోకి అయితే వెళ్ళిపోవాలి. ప్రజెంట్ లైఫ్లోని ఎన్నో టెన్షన్స్, ఎన్నెన్నో చిరాకులన్నీ వస్తూ ఉంటున్నాయి. అవన్నీ తప్పించుకొని మనం ముందుకు వెళ్ళాలి అని అనుకుంటే అప్పుడప్పుడు ఇలాంటి బ్రేక్స్ ఇస్తూ వెళ్తూ ఉండాలి. అప్పుడే లైఫ్ అనేది మంచిగా హ్యాపీగా ముందుకు సాగిపోతుందండి. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఎప్పుడు అదే టెన్షన్స్, అయ్యే ఇబ్బందులు ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. వాటిని పక్కన పెట్టి మంచిగా హ్యాపీగా లైఫ్ని అయితే ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఉన్నన్ని రోజులే కదా ఏదైనా. చూశారు కదండి ఎంత చీకటో. మేమైతే ఫ్లాష్ లైట్ వేసుకుని కూడా మా ప్లేసెస్లో అయితే మేము సిట్ అయిపోయాము. అసలు అక్కడ ప్లేస్ని చూస్తూ ఉంటే చూశారు కదా అసలు ఎంత చీకటిగా ఉందో ఎర్లీ మార్నింగ్. అక్కడ మీరు మార్నింగ్ అయ్యేసరికి చూడండి ఆ ప్లేస్ అనేది ఎంత డౌన్కి ఉంటుందో. మాకు లిటరల్లీ చాలా భయం వేసింది. స్కైని దగ్గర నుంచి చూస్తూ ఉంటే అందులోనే కనిపిస్తున్న మార్పులు అనేవి, సన్ రైజ్ అవ్వడానికి జరుగుతున్న మార్పులు అలాగ అబ్జర్వ్ చేస్తూ ఉంటే చాలా హాయిగా ఉందండి ప్రాణానికి. నేచర్ని మంచిగా ఎంజాయ్ చేద్దాము, నేచర్ని ఇలాంటివి పిక్స్ అవి తీసుకుందాము అని అనుకుంటే మాత్రం మంచి ప్లేస్ అనేదే చెప్పుకోవాలి. Madagada View Point అనేది అస్సలు మిస్ అవ్వకండి. ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాలి, ఎవరు వెళ్తారు అని బద్దకించకండి. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు కంపల్సరీగా అన్ని ప్లేసెస్ కూడా తప్పకుండా విజిట్ చేయాలి, ఏది మిస్ అవ్వకూడదు. ప్రతి ఒక్క పాయింట్, ప్రతి ఒక్క వ్యూ అన్నిటిలోనూ కూడా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి. ఏది మిస్ అవ్వకూడదండి. అన్నీ కంపల్సరీగా చూసే ఫుల్ఫిల్ చేసుకొని వెళ్ళాలని అనుకుంటాము. కాకపోతే అక్కడ వర్షం పడినా లేకపోతే ఏం జరిగినా ఈ వ్యూ పాయింట్ అనేది చూడడానికి అస్సలు అవ్వదు. ఎందుకంటే మబ్బులు అయ్యి వేసాయి అంటే సూర్యుడు రమ్మన్నా రాడు, చక్కగా దాంగుంటాడు మబ్బుల వెనకాతల. మేము కూడా వర్షం పడితే వెళ్ళలేమేమో అనుకున్నాము. దేవుడి దయ వల్ల మాకు ముందు రోజు అయితే వర్షం కొంచెం బాగా ఇబ్బంది పెట్టింది, కానీ ఈవినింగ్ టైంలోనే. ఈ ఎర్లీ మార్నింగ్ మాత్రం వర్షం అయితే పడలేదు. సన్ రైజ్ అనేది చాలా హ్యాపీగా చూసాము. అయితే ఈ ప్లేస్లో కూడా మంచిగా ఎంజాయ్ చేయడానికి దింసా డ్యాన్స్ కూడా ఉంటుందండి. ఆ డ్యాన్స్ కూడా అసలు ఆసమ్ ఎంజాయ్ అంటే ఎంజాయ్. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ అలాంటి ప్లేసెస్లోని ఏదైతే డిఫరెంట్గా ఉందో ప్రతి ఒక్కదాన్ని ట్రై చేయాలి. ఎందుకంటే మనకి అన్ని ప్లేసెస్లో అన్నీ దొరకవండి. వెళ్ళిన ప్లేస్లోనే మనం మ్యాక్సిమం ట్రై చేయాలి. చూసారు కదా, నెమ్మది నెమ్మదిగా చీకటి నుంచి వెలుతురుకైతే వచ్చాము. చూడండి ప్లేస్ అయితే ఎంత డౌన్కి అయితే ఉందో. ఒక్క నిమిషం మాకైతే ఆ చీకట్లోనే ఎలా వచ్చి కూర్చున్నామా అనేది మాకే భయమేసింది. నెమ్మది నెమ్మదిగా చీకటి అయితే పోయి వెలుతురు అయితే రావడం స్టార్ట్ అయింది. అందరూ సూర్యుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. చూసారు కదా షేడ్స్ అన్నీ ఎలా ఉన్నాయో. మీరు ఆ పర్వతాల మధ్య మబ్బులతో నిండిన వ్యూ ఒక్కసారి చూస్తే మాత్రం గూస్ బంప్స్ అయితే వస్తాయి. అక్కడ గాలిలోని చల్లదనం, అలాగే మబ్బుల్లోని కరిగిపోతున్న సూర్యకిరణాలు, ఇక్కడ ప్రతి క్షణం ఒక సినిమాటిక్గా అనిపిస్తుందండి ఆ వ్యూ అనేది. మార్నింగ్ టైం లేదా ఈవినింగ్ సన్సెట్ టైంలో వస్తే మరీ అద్భుతంగా ఉంటుంది. మీరు ఈ Madagada View Point నుంచి అరకు మొత్తం చూస్తే మాత్రం మొత్తం అరకు వ్యాలీ అంతా కనబడుతుంది. దాని చుట్టూ పచ్చని కొండలు, అలాగే అడవుల మధ్యన దాగిన చిన్న గ్రామాలైతే ఎక్కడ చూసినా మబ్బులు తేలుతున్నట్టయితే ఉంటాయండి. మనకి నవంబర్ డిసెంబర్లో అయితే ఈ ప్లేస్ అంతా మబ్బులు కిందన ఉంటున్నట్టుగా ఉంటాయన్నమాట. కిందన ఉంటాయి, కనిపిస్తాయి మబ్బులు. వ్యూ అనేది అంత బాగుంటుంది. మరి ఇది సెప్టెంబర్ అవ్వడం వల్ల కొంచెం మరి డిసప్పాయింట్ అనమాట. ఆ వ్యూ అయితే మిస్ అయిపోయాము. ఓన్లీ సన్ రైజ్ అయితే చూస్తున్నాం మేము. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా నిలబడి ఆ వ్యూ చూస్తే మాత్రం మనసులోని అన్ని స్ట్రెస్లు మాయమైపోతాయండి. ఇక్కడ ఉన్న ప్రకృతి మనల్ని మళ్ళీ మనతో కలుపుతుంది. అంత బాగుంటుంది నేచర్ అనేది. ఈ వ్యూ పాయింట్ దగ్గర చాలా కొన్ని కొన్ని స్టాల్స్ అయితే ఉంటాయండి, ట్రైబల్ స్టాల్స్. అక్కడ కాఫీ అవని, అలాగే బ్యాంబూ చికెను, టిఫిన్స్ కూడా ఉంటాయండి మార్నింగ్. అలాగే మ్యాగీ కూడా తినొచ్చు. అన్ని రకాల స్నాక్స్ కూడా అక్కడ ఎంజాయ్ చేయొచ్చు ఆ హిల్ ఏరియా మీద. ఒక కప్పు అరకు కాఫీ తీసుకొని ఆ Madagada View Point రైలింగ్ దగ్గర కూర్చొని తాగితే that's peace in its purest form అనమాట. కొండల మధ్యగా వచ్చే గాలి మన ముక్కుకు తాకి మనసుని చాలా రీఫ్రెష్ చేస్తుందండి. ఇక్కడ సైలెన్స్లో కూడా ఒక మెలోడీ ఉంటుంది. పక్షుల చప్పుడు, అలాగే ఆ గాలి ఊసులు, ఇవి కలిపి ఒక న్యాచురల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లాగా అయితే అనిపిస్తుంది. ఈ Madagada View Point కి రావడానికి సరైన సమయం ఏంటంటే ఉదయం 6 నుంచి 9 గంటల మధ్యకి రావాలండి. లేదు సాయంత్రం 4 నుంచి 6 మధ్య వస్తే మబ్బులవని, సూర్యకాంతి అవని, అలాగే మిస్ట్ కాంబినేషన్ అప్పుడు అద్భుతంగా ఉంటుంది. మీరు ఆ టైంలోనైతే ప్రిఫర్ చేసుకోండి. రైనీ సీజన్లో కూడా ఈ కొండలు ఒక గ్రీన్ కార్పెట్ లాగా అయితే మారతాయి. కానీ రోడ్డు మాత్రం కొంచెం స్లిప్పరీగా ఉంటుంది, చాలా జాగ్రత్త అవసరం అండి. ఈ ప్లేస్కి వచ్చేటప్పుడు మనం పాటించాల్సిన కొన్ని టిప్స్ ఏంటంటే, ఈ ప్లేస్కి వచ్చేటప్పుడు వాటర్ అవని, ఒకవేళ ఎక్కువ జనాలు రారని చెప్పేసి వాళ్ళు ఏమైనా స్నాక్స్గా నమ్మకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు. అందువల్ల కొన్ని స్నాక్స్ అవని, కెమెరా అవని తప్పకుండా తీసుకురండి. మీరు గూగుల్ మ్యాప్స్లోని Madagada View Point అని టైప్ చేస్తే రూటు చాలా సింపుల్గా చూపించేస్తుంది. అరకు ట్రిప్ ప్లాన్ చేసేవాళ్ళు ఇది తప్పకుండా చూడవలసిన మంచి ప్లేస్ అనమాట.
ఎందుకంటే ఇది అరకులోని మోస్ట్ అండర్ రేటెడ్ స్పాట్ అనమాట. ఇలా మీతో మాట్లాడుతుండగానే సన్ రైజ్ అయితే వచ్చేస్తుంది, సరిగ్గా గమనించండి. గూగుల్లోనైతే మేము సెర్చ్ చేసాము సన్ రైజ్ ఎప్పుడని. ఆ టైంకి కొంచెం చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది. ఒక 15 మినిట్స్ ఆఫ్టర్ అయితే వచ్చింది, ఎగ్జాక్ట్ టైంకి అయితే రాలేదు. అసలు Madagada View Point నుండి మీరు తూర్పు వైపు చూసినప్పుడు సూర్యుడు ఉదయిస్తాడు. అరకు వ్యాలీ మొత్తం తూర్పు వైపు విస్తరించి ఉంటుంది కాబట్టి కొండల వెనక నుండి నెమ్మదిగా ఒక ఎర్రని కాంతిగా పాకుతూ సూర్యుడు బయటికి వస్తాడండి. అది చూడడమే ఒక మాయాజాలంగా అనిపిస్తుంది. మీరు రైలింగ్ దగ్గర లేదంటే టాప్ ప్లాట్ఫామ్ దగ్గర ఉంటే sunrise direction right side valley facing ఈస్ట్గా స్పష్టంగా అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, సన్ రైజ్ అయితే నెమ్మదిగా జరుగుతుంది. మాకు ఆ వ్యూ అనేది చాలా అద్భుతంగా అనిపించింది. ఈ సన్ రైజ్కి మనకి బెస్ట్ టైం ఏంటంటే మార్నింగ్ 5:40 AM నుంచి 6:15 AM మధ్య అయితే జరుగుతూ ఉంటుంది. సీజన్కి ఒకవేళ అటు ఇటు ఒక 10 నుంచి 15 నిమిషాలు అటు ఇటు అవ్వచ్చు. చూసారు కదా, అటు మబ్బులతో అయితే అలా మూసేస్తుంది, సన్ రైజ్ అవుతుంది. కానీ సరైన సీజన్ ఏంటంటే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి వరకు. ఈ నెలల్లో అయితే ఆకాశం స్పష్టంగా ఉంటుందండి. మబ్బులు కూడా ఆకాశంతో కలిపి సూర్యోదయం అనేది ఒక సినిమాటిక్గా అయితే కనిపిస్తుంది. మనకి ఇలాంటి లొకేషన్స్ చూస్తూ ఉంటే అప్పుడప్పుడు మూవీలోని కొన్ని కొన్ని సీన్స్ అయితే గుర్తొస్తూ ఉంటాయి. మీరు ఈ వ్యూ పాయింట్కి వెళ్ళే ముందు ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే సూర్యుడు పూర్తిగా పైకి వచ్చే ముందు ఒక 10 నిమిషాలకే మీరు అక్కడ ఉండాలి. లేదు అంటే మాత్రం ఆ టైం అనేది మిస్ అయిపోతారు, సన్ రైజ్ అయితే అయిపోతుంది. ఎందుకంటే అది వ్యూ వచ్చే ముందు గోల్డెన్ ఆరెంజ్ గ్లో అయితే కనిపిస్తుందండి మబ్బుల మీద. అలా కనబడే క్షణం వాటిని వీడియో కానీ అలాగే ఫోటోలు కానీ తీయడానికి చాలా అద్భుతంగా చాలా అందంగా కనిపిస్తుంది. సూర్యుడైతే మాతోనే దోబూచులాడుతున్నాడు, ఇలా వచ్చి అలా మబ్బుల వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. మేమైతే దాన్ని చూస్తూ చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేసాము. కొంతమంది అయితే ఓపిక అనేది నశిస్తుందో ఏంటోనండి, చాలా వరకు ట్రై చేసి ఉన్నారు కానీ కరెక్ట్గా సూర్యుడు వచ్చే టైంకి ఓపిక అది తగ్గిపోయింది. ఎందుకంటే ఒక 15 మినిట్స్ లేటుగా అయితే వచ్చాడనమాట సూర్యుడు. అందువల్ల టైంకి రాలేదు అని చెప్పేసి మబ్బులు అవి అడ్డేస్తున్నాయి, ఇంక రాదేమో అనుకొని ఇంకా లేచి వెళ్ళిపోతున్నారు. ఒకళ్ళు చూసి ఒకళ్ళు స్టార్ట్ అయిపోయారు. మేమైతే తగ్గేదేలే, సూర్యుడు వస్తేనే కానీ మేము వెళ్ళేది లేదని చెప్పేసి మొత్తం అంతా చూసుకుంటూ క్యాప్చర్ చేసుకున్నాము. ఇంత ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చి ఇంత శ్రమ పడింది దేనికోసం చెప్పండి, దీనికోసమే కదా. అలా ఒకరు వెళ్ళిపోతున్నారని ఇంకోళ్ళు కూడా వెళ్ళిపోయారు. అలా వెళ్ళడానికి కూడా రీజన్ ఉందండి. ఏంటంటే ఇక్కడ దింసా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. ఆ డప్పుల సౌండ్కి అందరూ అక్కడ ఏదో జరుగుతుంది ప్రోగ్రామ్ అని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయారనమాట. అక్కడ డ్యాన్స్ అయితే వేయిస్తున్నారు, మంచిగా అయితే డ్రెస్సింగ్ అది వేసి డ్యాన్స్ అయితే వేస్తున్నారు. చూసారు కదండి, చాలా మంది జనం అయితే వచ్చారు. ఇంకా సరే, ఇంకా మేము కూడా ఇంకా రిటర్న్ అయిపోదాము, అసలు అక్కడ ఏమేమి ఉన్నాయి, వెలుతురు వచ్చిన తర్వాత అసలు అరేంజ్మెంట్స్ ఏమేమి జరిగాయి అని చెప్పేసి చూద్దామని మేము కూడా వచ్చాము. వచ్చేసరికి ఇక్కడ ఆల్రెడీ దింసా డ్యాన్స్ అయితే వేస్తున్నారు.
కొంతమంది డ్రెస్ వేసుకున్నారు, కొంతమంది డ్రెస్ వేసుకోలేదు. వీళ్ళే కాదండి, వేరే ప్లేస్లో కూడా ఇదే డ్యాన్స్ వేస్తున్నారు, ఇంకో సైడ్ లెఫ్ట్ సైడ్లోని కూడా. మేమైతే ఇంకా మేము కూడా రెడీ అయిపోదాము, ఇంత వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ ఎందుకు ఎంజాయ్ చేయకూడదని చెప్పేసి మేము కూడా డ్రెస్సెస్ అయితే వేసుకున్నాము. అయితే ఈ డ్రెస్ కాస్ట్యూమ్ వేయడానికి 200 అండి ఈచ్ పర్సన్కి. అలాగా 200 ఇచ్చి మేము కాస్ట్యూమ్ అయితే వేసుకున్నాము. కాస్ట్యూమ్ వేసుకున్న తర్వాత ఇంత డ్యాన్స్ వేయడానికే కదండి. అయితే డ్యాన్స్ వేయడానికి వేరే కాస్ట్ అనమాట, అది 50 రూపీస్. ఎందుకంటే కొంతమంది కాస్ట్యూమ్ వేసుకోవడానికి ఇష్టపడరు కదా, వాళ్ళు డ్యాన్స్ వేసి వెళ్ళిపోతారు. అందుకని దీనికి దానికి సెపరేట్ కాస్ట్ అయితే పెట్టారు. ఇక్కడ మమ్మల్ని అయితే చాలా చక్కగా ఫాస్ట్గా అయితే రెడీ చేస్తున్నారు అప్పటికప్పుడే. మాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి మా అమ్మాయి నేను అయితే రెడీ అయిపోయాము. మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు. పంచికట్టు అయితే కట్టారండి మగవాళ్ళకైతే, అది ఇంకా అద్భుతం అని చెప్పుకోవాలి. బిఫోర్ అరకు వీడియోస్ అన్నీ పర్ఫెక్ట్గా చూస్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి, ఇంకా చాలా ఉన్నాయి, మంచి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసి ఉంచాను. తప్పకుండా ఆ వీడియోస్ కూడా నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను, కంటిన్యూగా వాచ్ చేయండి. చూసారు కదా, ఇక్కడ దింసా డ్యాన్స్ అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ డ్రమ్స్ చాలా చక్కగా ప్లే చేస్తున్నారండి. నేను ఆ డ్యాన్స్ని నేను నెక్స్ట్ ఆ మ్యూజిక్తోని నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇప్పటికే లెంత్ అయిపోయింది వీడియో అనేది, అందుకని మీకు కూడా బోరింగ్గా ఉండకూడదు కదా అని నేను కూడా పార్ట్ వైజ్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు నిదానంగా చూస్తారు, వీడియోస్ ఎంజాయ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారని చెప్పేసి. అంత చీకటితో వచ్చిన తర్వాత ఇంత వెలుతురులోని ఈ లొకేషన్ వ్యూ అనేది చూశారు కదా, ఇంత అప్పులో అయితే ఉన్నాము. చాలా బాగుందండి అసలు ఈ ప్లేస్ అనేది, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. తప్పకుండా ఎవరైనా అరకు వెళ్తే ఈ Madagada View Point అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంది. మ్యాగీ తినేవాళ్ళు కూడా మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకంటే ఏ ప్లేసెస్కి వెళ్ళినా మ్యాగీ అనేది కంపల్సరీ అనమాట. ఎందుకంటే ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసి అలాంటి చల్లని ప్రదేశంలో వేడివేడిగా మంచిగా ఫాస్ట్గా ఎంజాయ్ చేయాలి అని అంటే 2 minutes మ్యాగీయే బెస్ట్ అని చెప్పుకోవాలి. అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నచ్చినా నచ్చకపోయినా, హెల్త్కి మంచిదా కాదా అని అనిపించినా మనం పక్కన పెట్టేసి ఆ విషయాలన్నీ మనం అలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ప్రతీదీ ఎంజాయ్ చేస్తాము. అదేంటో మరి. ఇంకా మమ్మల్ని అయితే డ్రెస్అప్ చేసేసారు. ఇంకా ఫేస్కి అయితే అలా బొట్లు అవి పెట్టేసి చాలా చక్కగా అయితే రెడీ చేసేసారండి, చాలా ఫాస్ట్గానా. ఆడవాళ్ళు ఇంట్లో రెడీ అవ్వమని అంటే గంటల తరబడి చేస్తాం, కానీ వీళ్ళు మాత్రం ఎంత చక్కగా ఫాస్ట్గా రెడీ చేశారో. మేమైతే చాలా చక్కగా డ్యాన్స్ వేస్తూ మంచిగా ఎంజాయ్ చేసామండి. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఇప్పటికీ ఈ సన్ రైజ్ వీడియోని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నాకైతే ముక్కు పుడక లేదు కదా, వాళ్ళైతే ఒక పెద్ద ముక్కు పుడక అయితే పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసరికి మా హస్బెండ్ చూసారా, పంచికట్టు అయితే కట్టారు, చాలా బాగుందని చెప్పుకోవాలి.
ఏదైనా ట్రెడిషనల్ లుక్ ట్రెడిషనల్ లుక్కేనండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఛానల్లోని నేను మోటివేషన్ వీడియోస్, అలాగే ఇలాగా మేము ఎక్కడికైనా వెళ్తే ట్రావెల్ వీడియోస్ కంపల్సరీగా పోస్ట్ చేస్తున్నాను. అలాగే రీసెంట్గా నేను హర్రర్ స్టోరీస్ కూడా పెడుతున్నానండి. దానికి కూడా చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి, మంచిగా ఎంకరేజ్ చేస్తున్నారు. Thanks అండి. కంపల్సరీగా నేను ఇంకా మంచి మంచి హర్రర్ స్టోరీస్ అయితే పెడతాను. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఎవ్రీ సండే నేను భగవద్గీతది ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అది కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా thanks అండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కొంచెం అందరికీ యూస్ఫుల్ అయ్యే మెసేజ్నే నేను షేర్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎవరు ఏది ఎక్కువ లైక్ చేస్తారు, ఎవరు ఏది ఇష్టపడతారు అనేది నేను ఒక జడ్జిమెంట్కి అయితే రావాలి కదా, అందువల్ల నేను ఇలాగ పోస్ట్ అయితే చేస్తున్నాను. ఎవరు ఏది ఇంట్రెస్ట్ పడుతున్నారు అనేది నాకు వీడియోస్ కింద కామెంట్ అయితే చేయండి అబ్బా. ఎందుకంటే మీరు నా ఛానల్ని ఎంతో ఇష్టపడి సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు. అసలు మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయి అనేది నాకు తెలియాలి కదా. మన ఛానల్లోనే నేను చాలా రకాల వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. కాకపోతే చాలామంది లాగ్స్ చేయమంటున్నారు, డైలీ లాగ్. నేను డైలీ లాగ్ అయితే చేయలేనండి. కానీ ఇలాగ ట్రావెల్స్ వీడియోస్ కానీ ఏదైనా మోటివేషన్ కానీ అవన్నీ చెప్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ప్రతి వీడియో మనకి ఉపయోగపడేది అని అనుకుంటున్నాను, ఆ విధంగానే పోస్ట్ చేస్తున్నాను. డైలీ లాగ్స్ ఏముంటుందండి, డైలీ మనం ఏం చేసినా అందరూ చేసుకునేదే కదా, అందువల్ల నేను అది అంత ప్రిఫర్ చేయలేను. అందుకని మీరు నేను పెట్టే ప్రతి వీడియో ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్టార్టింగ్ ఫొటోస్ అయితే తీసేసుకున్నాము, ఎందుకంటే తర్వాత ఫొటోస్ తీయడానికి మనుషులం కొంచెం చాలా తేడాగా మారిపోతాము. ఇక్కడ వీళ్ళైతే డ్రమ్స్ కొడుతున్నారు, చాలా అద్భుతంగా కొట్టారండి. వాళ్ళు డ్యాన్స్ ఎలా వేస్తారో తెలియదు కానీ బాగా ఆవేశం అయితే వచ్చేసిందండి. నేనైతే ఆ డ్యాన్స్ వేయలేకపోయాను. మీరు ఈ వీడియో ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఎంజాయ్ చేస్తే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.